నా ప్రియాతి ప్రియమైన జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలు. మన చతుర్థ వార్షిక ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమము రేపు రాబోయే ఆదివారం 19-1-2025 ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మిర్యాలగూడలోని ఎస్వి గార్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మిర్యాలగూడ డిఎస్పి శివ రామరాజు గారు మరియు హైదరాబాద్ నుండి ప్రపంచ ప్రఖ్యాత బ్లడ్ డోనర్ సంపత్ కుమార్ గారు, 310 సార్లు బ్లడ్ డొనేట్ చేసినటువంటి అన్నగారు మనకు విచ్చేస్తున్నారు. వారితో పాటు సినీ ప్రముఖులు సంపూర్ణేష్ బాబు గారు, నటులు, హాస్యప్రియులు, మరియు వాసు వన్స్ మోర్ జబర్దస్త్ ఆర్టిస్ట్, వీరితో పాటు రాష్ట్రపతి అవార్డు గ్రహీత సాజిదా ఖాన్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రానున్నారు. వీరితో పాటు విశిష్ట అతిథులుగా, గౌరవ అతిథులుగా, అతిథులుగా వివిధ రంగాల నుండి, విద్యారంగం నుంచి, వైద్య రంగం నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, సామాజిక సేవా రంగం నుంచి మన కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలని అందరినీ కూడా ఒకే వేదిక మీదకి ఆహ్వానించి, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్తూ మిర్యాలగూడలో జరిగే చతుర్థ వార్షిక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే భాగంలో ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనయేత్రి ఫౌండేషన్ సభ్యులందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా పేరు పేరున ఆహ్వానిస్తాను. నేను సమయాభావం వలన అందరికీ ఫోన్ చేసి చెప్పలేకపోయాను. గ్రూప్లో ఆల్రెడీ నేను ప్రతిరోజు మెసేజ్ చేస్తున్నాను. ఈ మెసేజ్ను, ఈ నా వీడియోను ఇదే ఆహ్వానంగా స్వీకరించి అందరికీ అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే భాగంలో మీరందరూ నాకు సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. మీ శ్రేయోభిలాషి డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్, founder and chairman of Janayitri Foundation.